ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏపీడబ్ల్యూజిఎఫ్ రాష్ట్ర నాయకత్వ ఆదేశాల ప్రకారం రాజమండ్రికి సంబంధించి మా అభ్యర్థులు కావచ్చు పాత్రికే మిత్రులు కావచ్చు నాయకులు కావచ్చు అందరూ కలిసి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం మా జర్నలిస్టుల సమస్యల మీద ఒక డిమాండ్స్గా దీన్ని ఆవిడ దృష్టికి తీసుకెళ్లాలని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలన్నదే మా తాపత్రయం దీంట్లో ముఖ్య ఉద్దేశం అక్రిడేషన్ విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలి అలాగే జర్నలిస్టులకి ఇచ్చిన స్థలాల మంజూరు విషయంలో కూడా పునరాలోచన చేయాలి అలాగే సీనియర్ జర్నలిస్టుకి పెన్షన్లు కావచ్చు పత్రికల మీద ఉన్న ఆంక్షలు కావచ్చు జర్నలిస్టులకి అనుకూలంగా ఉండేలా చేసి జర్నలిస్టులు కూడా కాపాడాలని ఆవిడికి ఆవిడ దృష్టికి తీసుకెళ్ళడానికి విజ్ఞప్తి చేయడానికి ఈరోజు రాజమండ్రి డబ్ల్యూజేఎఫ్ నాయకులందరూ కలిసి కలవడానికి వచ్చాం థ్యాంక్ యూ ఈరోజు ఏపీజీ ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ కార్యక్రమానికి రాజమండ్రిలోని జర్నలిస్టులందరూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నాలో భాగంగా ఈరోజు రాజమండ్రిలో కలెక్టరేట్కి రాజమండ్రి జర్నలిస్టులందరూ కలిసి వచ్చాం ఈరోజు జర్నలిస్టుల సమస్యలు అన్నింటినీ గత ప్రభుత్వం విస్మరించి ఏ రకమైనటువంటి జర్ అక్యుడేషన్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇతర ఇతర జర్నలిస్టులకు రావాల్సిన లబ్ధి ఏది రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేసి ఐదు సంవత్సరాలు మేన్మషాలు లెక్కిస్తూ జర్నలిస్టుల మనుగడిని పక్కన పెట్టింది ఈ యొక్క కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడైనా సరే ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం వస్తుంది మా కళలు మా ఆకాంక్షలు నెరవేరుస్తుంది మేము చాలా భావించాం కానీ ఇప్పటికీ ఏడాది పూర్తి అవుతున్నప్పటికీ కూడా జర్నలిస్టులకు ఈ రోజుకి కూడా ఎక్కడేషన్ల విషయమే అసలు పట్టించుకోని పరిస్థితి ఎక్కిడేషన్ వెంటనే పునరుద్ధరించాలి ఎక్కిడేషన్లు కమిటీ అంటున్నారు తర్వాత ఎక్కిడేషన్లకు సంబంధించి ముగ్గురు మంత్రులు వేసాం తర్వాత దానికి సంబంధించి మార్గదర్శకాలు రూపొందిస్తామని చెప్తున్నారు కానీ ఈ రోజు కూడా ఏ రకమైనటువంటి ఆచరణ కూడా నోచుకోలేదు జర్నలిస్టులకు వెంటనే అక్రిడేషన్లు ఇవ్వాలి అక్రిడేషన్ తో పాటు జర్నలిస్టులకు సంబంధించి చాలా స్థలాలుగా చాలా కాలంగా ఇళ్ల స్థలాలు పెండింగ్ సమస్య ఉంది ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి ఇళ్ళు మంజూరు చేయాలి అందరి జర్నలిస్టులని గుర్తించాలి పెన్షన్ ఇతర రాష్ట్రాల్లో పెన్షన్ పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఈ పెన్షన్ పక్కన పెట్టారు ఈ పెన్షన్ గురించి కూడా ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పి ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం తర్వాత